Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. శ్రీధర్ నవ్వుతూ, నిజమే, నా కళ్ళల్లో కనిపించిన భావాన్ని మన కొడుకు ఇట్టే కనిపెట్టి ఆ భావాన్ని మన కళ్ళ ముందు జరిగే విధంగా చేసి చూపించాడు అని అన్నాడు. ఎంతైనా వాడు నా కొడుకు కదా అని గొప్పగా అన్నది దుర్గ. అతను అలా చూస్తూ ఉండటంతో అదేలేండి మన కొడుకలే అంటూ తన భర్త గుండెల్లో ఒదిగిపోయింది దుర్గ. నిజంగా మీరు చాలా గ్రేట్ సార్, ముందుగానే ప్లాన్ ప్రకారం అన్నీ ఇంప్లిమెంట్ చేసుకుని ఒక పద్ధతిగా ఆ రాబర్ట్ని దెబ్బ కొట్టారు అని అన్నారు మూర్తిగారు. ఏంటి మూర్తిగారు, ఉదయం నుంచి నన్ను చాలా కోపంగా చూస్తూ తిడుతూ ఉన్నారు, అదంతా మర్చిపోయి ఇప్పుడు ఉన్నట్టుండి నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నారేంటో అని అడిగాడు భార్గవ్. మీరు చెప్పింది నిజమే సార్, ఉదయం నుంచి మీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చలేదు తెలుసా. ఒకవైపు ఫ్యామిలీ అంతా రాబర్ట్ చేతిలో ఉంటే మీరు తాపీగా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చెయ్యకుండా ఉంటే కోపం రాదా? నాకేం తెలుసు మీరు ఇదంతా ముందే ప్లాన్ చేసుకుని ఉన్నారని నాకేమీ తెలియదు కదా, అందుకే మీ మీద కోపం వచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ పాపం మా భార్గవి మేడంకి మీరు ప్రేమతో చైన్ తెచ్చారు అని ఎంతో మురిసిపోయింది సార్. కానీ ఆమె ప్రొటెక్షన్ కోసమని తెలిసేసరికి చాలా బాధపడుతున్నారు అని అన్నారు మూర్తిగారు. నేనేమీ బాధపడటం లేదులే మూర్తిగారు, చాలా సంతోషంగా ఉంది. తనకి నా మీద ఎంత ప్రేమ ఉండకపోతే నా ప్రొటెక్షన్ గురించి ఆలోచిస్తాడు అంటూ భార్గవ్ చేతిని గట్టిగా పట్టుకొని భుజం మీద వాలిపోతుంది. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా కారు బ్రేక్ వేసి వెనక్కి తిరిగి వాళ్ళ వైపు చూస్తాడు మూర్తి. ఏమైంది మూర్తి గారు అని ఇద్దరు కంగారుగా అడిగారు సడన్గా బ్రేక్ వేయటంతో. ఏంటి మేడం మీరు అక్కడేమో ప్రేమతో తేలేదు అని నానా గోలా చేసేసి ఇక్కడ మాత్రం నా మీద ప్రేమ లేకపోతే ఇలా ఎందుకు ఆలోచిస్తాడు అని అంటున్నారు. అమ్మో, మీరు కూడా సార్లాగే ఆలోచిస్తున్నారా? మిమ్మల్ని అర్థం చేసుకోవటం చాలా కష్టమండి బాబు అని అన్నారు మూర్తిగారు. ఏదో సరదా మూర్తిగారు, లైఫ్ అన్నాక చిన్నపాటి సరదాలు తగాదాలు ఉండాలి కదా. అవే రేపు మన జీవితంలో అన్ని బాధ్యతలు తీరిపోయి ముసలి వాళ్ళం అయిపోయిన తర్వాత మనకి గుర్తు ఉండే మెమరీస్ అని నవ్వుతూ చెప్తుంది. నిజమే మేడం, నిజమే మీరు చెప్పింది అంటూ కార్ స్టార్ట్ చేశాడు మూర్తి. భార్గవి భార్గవ్ షర్టు బటన్ తిప్పుతూ, అవును మామయ్యకి ఎప్పుడు వాచ్ కొనిచ్చారు అని అడిగింది. భాషిదా పెళ్ళెప్పుడు ఇచ్చారు నాన్నకి, నా మీద ఉన్న ప్రేమతో తీయకుండా అలానే పెట్టుకున్నారు నా గుర్తుగా. అదీ కాక మీ ఇద్దరి ట్రాకర్స్ ఒకే చోట చూపించటంతో నాకు పని చాలా ఈజీ అయ్యింది అంటూ ఆమె నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అన్నాడు.
ఆమె తలపైకెత్తి అతని కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ, ఇక మనం పెళ్లి చేసుకుందాం అని అడుగుతుంది. ఆమె కింద పెదవి లాగుతూ, చేసుకుందాం ఒక ఆరు నెలలు ఆగి అని నవ్వుతూ సమాధానం చెప్తాడు. ఎందుకు అంతకాలం వెయిట్ చేయటం? ఇప్పటి వరకు ఆ రాబర్ట్ ఏదైనా చేస్తాడు అని ఆగుదాం అన్నావు, కానీ ఇప్పుడు వీడు చచ్చిపోయాడు కదా, ఇక ప్రాబ్లం ఏంటి? ప్రాబ్లం ఏమీ లేదు, ఒక ఆరు నెలలు ఆగుదాం. అయినా నువ్వు ఎప్పటికైనా నా దగ్గరకు రావాలి, కాకపోతే ఆరు నెలలు వెయిట్ చేయాలి అంటున్నాను అంతే కదా, అర్థం చేసుకోవే అని ఆమె గడ్డం పట్టుకుని బ్రతిమలాడటంతో సార్లే ఏం చేస్తాం అని మూతి తిప్పుకుంటూ అంటుంది భార్గవి. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని ఆమె పెదవుల మీద చిన్నగా అలా టచ్ చేస్తూ ఒక పెగ్ ఇచ్చాడు. ఆమె చిరునవ్వుతో చూస్తూ ఉండటంతో అతను కళ్ళతోనే నవ్వాడు ఆమె వైపు చూస్తూ. అలా ఆకాష్ గౌతమ్ ఇద్దరు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తారు అందరినీ. మేఘన, వర్ష, భాషిత, భార్గవి ఇద్దరిని దగ్గరకు తీసుకొని మీకేమీ కాలేదు కదా అని కంగారుగా అడుగుతారు. ఏమీ కాలేదమ్మా, అన్నయ్య అక్కడికి వచ్చేసి మమ్మల్ని కాపాడాడు అంటూ జరిగింది మొత్తం కూడా చెప్తుంది. వాడికేం పోయే కాలం రాను, ఎంత పని చేశాడు అని వర్ష అంటుంటే ఆల్రెడీ వాడు పైకే పోయాడు అని నవ్వుతూ అంటుంది భార్గవి. మంచి పని అయ్యింది పైకి పోయి, అయినా అటువంటి వాడు భూమికి భారమే. ఇంతకీ మీరేమైనా తిన్నారా లేదా? త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయి రాపోండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అలసిపోయి ఉంటారు. మీరు త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తే భోజనం చేయొచ్చు అని హడావుడి చేస్తారు. ఎందుకు మీరు ఇంత హడావుడి చేస్తారు? ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారా, లేకపోతే వాళ్ళు ఏమైనా మన ఇంటి చుట్టాలా కొత్త అని అన్నారు ఆకాష్ గౌతమ్. మీకు తెలియదులేండి, పాపం పిల్లలు ఎప్పుడు తిన్నారో ఏంటో, ఆకలికి ఎలా ఉంటారు అని ఇద్దరూ అన్నారు. ఏంటే పిల్లలకి పెళ్ళిడు వచ్చింది, ఈ పాటికి పెళ్లి జరిగి ఉంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళని పట్టుకొని చిన్న పిల్లలు అంటున్నావా, అది మీకే సాధ్యమే బాబు అని అన్నారు ఆకాష్ గౌతమ్. చాలేండి మీవు మీరు ఎటకారాలు, చిన్న పిల్లల్ని పట్టుకుని ఏంటా మాటలు అని అందరినీ ఫ్రెష్ అవ్వటానికి ఎవరి రూమ్కి వాళ్ళని పంపిస్తారు మేఘన వర్ష. ఆకాష్ మేఘన దగ్గరకు, గౌతమ్ వర్ష దగ్గరకు వచ్చి పిల్లలు పిల్లలు అంటూ అందరినీ పంపించేస్తారు. ఇక ఇక్కడ మేం ఉన్నాం, మమ్మల్ని మీరు రెడీ చేస్తారా అని చిన్న పిల్లల్లా నోట్లో వేలు పెట్టుకుని చప్పరిస్తూ అడిగారు ఇద్దరు తమ భార్యలని. మీ పిల్లలకి పెళ్ళిడు వచ్చింది, ఇంకా మీరు చిన్న పిల్లలేంటి, పదండి లోపలికి అని వాళ్ళ వీపు మీద కొడుతుంటారు. వాళ్ళు తప్పించుకొని వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోతారు నవ్వుకుంటూ.
మేఘన వర్ష ఎవరికి ఏమీ కాలేదు, అందరూ క్షేమంగా ఇంటికి వచ్చారు అని ఆ భగవంతుడి ముందు దీపం వెలిగిస్తారు. అప్పుడే అక్కడికి వచ్చిన భార్గవి వాళ్ళిద్దరినీ చూసి, నిజంగా మీరు చాలా గ్రేట్. ఒకవైపు ఆఫీస్ని హ్యాండిల్ చేస్తూ మరోవైపు ఇంటిలో అందరినీ ఒక తాటిపై నడిపిస్తూ ఇదిగో ఇలా పూజలు అంటూ అందరి కోసం మొక్కుకుంటున్నారు. ఇలా చేయటం నా వల్ల కాదు. రేపు భార్గవ్తో పెళ్ళైన తర్వాత మా బదులు కూడా మీరే పూజలు చేయాలి అని నవ్వుతూ అంటుంది. వర్ష మేఘన ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ పూజ గది నుండి బయటకు వస్తారు. ఏంటి అలా నవ్వుకుంటున్నారు? నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నారా? నేను చెప్తుంది నిజమే. ఎప్పుడో ఒకసారి వంటగదిలోకి వెళ్తాను, ఏదో పండగ రోజు మాత్రమే పూజ గదిలోనికి వెళ్తాను. అంతకు మించి ఆ రూమ్స్తో నాకు పెద్దగా టచ్ కూడా లేదు. కాబట్టి అన్నీ మీరే హ్యాండిల్ చేయాలి, ఏమంటారు అత్తలు అని నవ్వుతూ అంటుంది. ఇద్దరు భార్గవికి చెరో చెవిని పట్టుకొని ఇప్పుడు చెప్పు, ఏదో చెప్తున్నావు అని అంటారు మేఘన వర్ష. ఇద్దరి చేతుల్ని పట్టుకొని, మీరు అలా చేస్తే నాకు చెవులు పోతాయి, చెవిటి దానిని కోడలుగా చేసుకున్నారు అని ఊరంతా మిమ్మల్ని అంటారు. అలా అనిపించుకోవటం మీకు ఇష్టమైతే అలానే చెవిని పట్టుకోండి అని అన్నది భార్గవి. మంచి మాటకారివే అంటూ వంటగదిలో ఉన్న వంటకాలు అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటారు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు. వాళ్ళు అటు ఇటు క్షణం తీరిక లేకుండా తిరుగుతూ ఉండటం, ఆమె కళ్ళను అటు ఇటు తిప్పటం చాలా కష్టంగా అవుతుంది. మీరేంటి క్షణం కూడా తీరిక లేకుండా ఇలా తిరిగేస్తున్నారు? మీకు అసలు అలుపనేది రావటం లేదా? మా అమ్మ కూడా ఎప్పుడూ ఇంతే, అన్ని పనులు చెయ్యాలి అని చెప్తుంది కానీ ఇలా ఎప్పుడు చేయలేదు తెలుసా అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడింది. మన ఫ్యామిలీ కోసం మనం చేస్తున్నప్పుడు అటువంటి ఆలోచన ఉండదు. మన కాళ్ళు ఇంకా వేగంగా పరిగెడుతూ ఉంటాయి. మనం చేసిన పని మనకు ఇష్టమైన వాళ్ళు బాగుంది అని మెచ్చుకుంటే ఆ సంతోషం మాటల్లో వర్ణించలేనిది. రేపు పెళ్ళైన తర్వాత నీకే అర్థమవుతుందిలే, పెళ్ళికి ముందు ఇవన్నీ వేదాల్లా అనిపిస్తాయి అని అప్పటికే డైనింగ్ టేబుల్ అంతా నిండిపోవటంతో వర్ష నేను అందరినీ పిలుచుకొని వస్తాను అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వెళుతున్న వర్ష వైపు చూస్తూ, నిజంగా మీ ఇద్దరు అక్కా చెల్లెల్లా అని అడిగింది. అవును, ఏ నీకు మేమిద్దరం అక్కా చెల్లెల్లా కనిపించటం లేదా అని అడిగింది మేఘన. మరి ఆకాష్ గౌతమ్ గారు ఇద్దరు అన్నదమ్ముల్లా? కాదు, మా ఇద్దరిని చేసుకుని వాళ్ళిద్దరూ అన్నదమ్ములుగా మారిపోయారు. నిజానికి మేమంతా బెస్ట్ ఫ్రెండ్స్ అని అన్నది. అవునా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే మీ స్టోరీ. మీది లవ్ మ్యారేజ్ అని భార్గవ్ ఒకసారి చెప్తే విన్నాను. నాకు కూడా చెప్పొచ్చు కదా మీ లవ్ స్టోరీ ఏంటో అని అడిగింది భార్గవి. రెండు నిమిషాల్లో కట్టే కొట్టే తెచ్చే అన్న విధంగా మూడు ముక్కల్లో చెప్పేసి అప్పటికే అందరూ రావటంతో వాళ్ళందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంది మేఘన. పనిలోనే కాదు మాటల్లో కూడా చాలా స్పీడ్. నేను ఇలా ఫ్యూచర్లో ఉండగలనా అని ఆలోచనలో పడింది భార్గవి. ఆమె పక్కనే కూర్చున్న భార్గవ్, ఏంటే తెగ ఆలోచిస్తున్నావు అని అడిగాడు. రోజురోజుకి మీ అమ్మ వాళ్ళు నాకు తెగ నచ్చేస్తున్నారు.
అక్కా చెల్లెళ్ళైనా పెళ్ళైన తర్వాత ఎవరి దారి వాళ్ళది అంటారు. కానీ ఇక్కడ మీ అమ్మలు మాత్రం ఇద్దరిది ఒకటే మాట ఒకటే దారి అని ఉన్నారు. రియల్లీ గ్రేట్ కదా. మేఘన వర్ష ఇద్దరిని చూసి నవ్వుకుంటాడు, చిన్నగా వాళ్ళిద్దరి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ. భార్గవ్, రాబర్ట్ చనిపోయాడు, ఇక మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నారు? మమ్మల్ని మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించమంటారా అని అడిగాడు శ్రీధర్. ఆ మాట విన్న వెంటనే తింటున్న భార్గవి భార్గవ్కి ఒక్కసారిగా పొలమారింది. మేఘన నీళ్లు తీసుకొని వచ్చే గ్యాపులోనే పక్కనే ఉన్న భార్గవి అతని తల మీద కొడుతూ నీళ్లు అందిస్తుంది. అది చూసిన మేఘనకి చిన్నపాటి జలసి అనిపించినా కాబోయే భార్యాభర్తలు ఇలానే ఉండాలి అని ఆనందపడుతుంది. వర్ష నవ్వుకుంటూ భార్గవి చెవి దగ్గరకు వచ్చి, మీరు ఎలా పని చేస్తున్నారు అని ఇంతకుముందు క్వశ్చన్ మమ్మల్ని అడిగావు కదా, ఇప్పటి వరకు నువ్వు ఎవరికైనా ఇలా చేసావా పొలమారితే? లేదు కదా, అన్నీ ఆటోమేటిక్గా అలవాటైపోతాయి మనకు తెలియకుండానే అని నవ్వుతూ ఆమెకు మాత్రమే వినపడే విధంగా చెప్తుంది. అప్పుడు తనకు అర్థమవుతుంది తనలో వచ్చిన చేంజ్. తను ఇంటిలో ఎప్పుడు ఏ రోజు ఎవరికి అలా ఇచ్చింది లేదు. మామయ్య, మేము ఆరు నెలలు గ్యాప్ తీసుకోవాలి అనుకుంటున్నాం, ఆ తర్వాత మీ ఇష్ట ప్రకారమే మీరు చెప్పినట్లుగానే పెళ్లి చేసుకుంటాం అని నవ్వుతూ అంటుంది భార్గవి. శ్రీధర్ ఏమీ ఆలోచించకుండా, సరే మీ ఇష్టం, మీ ఇష్టాన్ని మేమెందుకు కాదనాలి అని అంటారు. అలా అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగిస్తారు. రాబర్ట్ చనిపోయినప్పుడు అక్కడ చూసిన వ్యక్తి మీరందరూ అనుకున్నట్లుగానే రాబర్ట్ కొడుకే. ఒక బార్లో ఫుల్లుగా తాగుతూ జరిగింది తన మైండ్లో రివైండ్ చేసుకుంటూ ఉంటాడు. తన తండ్రి తప్పించుకుంటున్నాను అని నమ్మకంగా చెప్పాడు. అలానే తప్పించుకున్నాడు కూడా. కానీ అది అంతా భార్గవ్ ప్లాన్లో ఒక పార్ట్ అని తెలిసి కోపంతో పిడికిలి బిగుసుకుంది. భార్గవ్ ఆ ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చిన కొన్ని నిమిషాలకే రాబర్ట్ కొడుకు అక్కడికి చేరుకుంటాడు. లోపలికి వెళ్ళాలి అనుకుంటే తన తండ్రిని కొడుతుండటం చూస్తాడు. రాబర్ట్ కూడా తన కొడుకుని అక్కడ చూసి లోపలికి రావద్దు, నువ్వే వీళ్ళ అంతు చూడాలి అని కళ్ళతోనే తన కొడుకుకి సైగ చేసి చెప్పటంతో తన తండ్రి మాటకు విలువ ఇచ్చి బయటే ఆగిపోతాడు. కానీ అతనికి చాలా కష్టంగా ఉంటుంది. తన తండ్రిని తన కళ్ళ ముందే చంపేస్తుంటే వాళ్ళ మీద కోపం పెరిగిపోతుంటుంది. కానీ ఏమీ చెయ్యలేకపోతున్నాను అనే అసహనం అసహనం కూడా పెరిగిపోయింది. వచ్చిన పోలీసులు భార్గవ్ వైపే ఉండటంతో మరింత కోపం పెరిగిపోతుంది పోలీసులు అందరి మీద. భార్గవ్, మా నాన్నని చంపావు కదా, నీ ఫ్యామిలీ నీకు బలం అని నాకు ఈ రోజే అర్థమయ్యింది. ఆ ఫ్యామిలీని నీకు దూరం చేసి నరకం నరకం అంటే ఏంటో నీకు చూపిస్తాను. నా తండ్రి నాకు దూరమై నేను ఎలా బాధపడుతున్నానో నీ కుటుంబం కూడా నీకు దూరమై నువ్వు అంతకంతకు నాలుగింతలు బాధపడే విధంగా చేస్తాను. నాకు ఉన్న ఒక్క తండ్రి పోయాడు, కానీ నీకు ఒకరికి పది మంది ఉన్నారు, వాళ్ళలో సగం మందిని దూరం చేస్తే అని కన్నింగుగా నవ్వుకుంటూ బాటిల్ మీద మరొక బాటిల్ లేపేస్తుంటాడు.